హాయ్ ఫ్రెండ్స్, నేను Mr. Sagar in Telugu. మీరు ఈ beeruvalu తీసుకున్నా తీసుకోకపోయినా జస్ట్ ఒక లైక్ చేయండి. అలాగే ఎవరికైనా కావాలంటే వాళ్ళకి షేర్ చేయండి. నా అడ్రస్, నా ఫోన్ నెంబర్ మీకు లాస్ట్లో ఇస్తాను, కాంటాక్ట్ అవుతారు. కానీ ఇక మనం ఈ beeruvalu గురించి మాట్లాడుకుంటే మొత్తం మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ 4 beeruvalu ఉన్నాయండి. హోల్సేల్ రేట్లో మేము హోల్సేల్ షాపులకి వేస్తూ ఉంటాం అనమాట, ఫర్నిచర్ షాపులకి. 2 డబుల్ డోర్ బాడీలు, 2 4 డోర్ బాడీలు ఉన్నాయన్నమాట. వీటి మెజర్మెంట్స్ వచ్చేసరికి హైట్ 6.5, వెడల్పు మీటర్ వెడల్పు, దీని లోతు 19 ఇంచెస్, 19 అంగుళాల లోతు అనమాట. కింద ప్రతి బీరువాకి గోడౌన్ ఒకటి ఉంటుంది, అలాగే సేఫ్ లాకర్ ఉంటుంది, అలాగే 2 డస్కులు ఉంటాయి, చిన్న లాకర్ కూడా ఉంటుంది. 2 బీరువాలకి, డబుల్ డోర్ బీరువాకి 2 స్మాల్ లాకర్స్ ఉంటాయి అన్నమాట. దీని కలర్ డోర్లకి స్పెషల్గా సిల్వర్ కలర్ కొట్టి బాడీ మొత్తం మెడ్డు కొట్టాం అనమాట. లోపల మాత్రం సపరేట్గా నికిల్ గ్రే కలర్ వేసామండి. ఇప్పుడు ఈ సీక్రెట్ గోడౌన్ చూసారు కదా, ఇలాంటి గోడౌన్ ప్రతి బీరువాకి ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు చూపించబోయే ప్రతి బీరువాకి సీక్రెట్ గోడాలు ఉంటాయి. ఇక వీటి గేజ్ గురించి మాట్లాడుకుంటే రేగులు మొత్తం 24 గేజ్ యూస్ చేసామండి. 24 కంప్లీట్ 24 యూస్ చేసాం అనమాట. ఇక వీటి ప్రైస్ మాట్లాడుకుంటే డబుల్ డోర్ beeruva మనకి 14,000 అనమాట. అలాగే 4 డోర్ beeruva మనకి 15,000కి వస్తుంది. పెయింటింగ్ ఆయిల్ పెయింట్ కొడతామండి. సో మనకి ఎలాంటి beeruvalu కావాలంటే, మంచి క్వాలిటీగా beeruvalu కావాలంటే మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలండి. మా కంపెనీలో తయారు చేసిన మంచి స్ట్రాంగ్ beeruvalu చూసి ఒకరు ఆర్డర్ ఇచ్చారండి. యూట్యూబ్లో చూసి మాకు ఆర్డర్ ఇచ్చారనమాట. beeruva 3.5 అడుగులు వెడల్పు, 6.5 హైటు, 21 ఇంచు లోతు అనమాట. ఇదేనండి beeruva. ఈ beeruva గలాల్లో చిన్న తిరుపతి నుంచి కర్రీ గణేష్ గారని ఒకరు ఆర్డర్ ఇచ్చారనమాట. అలాగే మీకు కూడా మంచి స్ట్రాంగ్ beeruvalu కావాలంటే జస్ట్ మాకు ఫోన్ చేయండి, మేము మీకు మంచి the best క్వాలిటీలో beeruvalu తయారు చేస్తాం అనమాట. ఈ beeruva గురించి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ 800 మంది సబ్స్క్రైబ్ చేయండి. Thank.